కువైట్లో హాట్ టాపిక్ కల్తీ మద్యం. ఈ కల్తీ మద్యం తాగడం వల్ల ప్రస్తుతానికి 23 మంది చనిపోయారు. 30 మందికి పైగా కంటి చూపు పోయారు. 40 మందికి పైగా కిడ్నీలు డ్యామేజ్ అయిపోయి ప్రస్తుతానికి డయాలసిస్లో ఉన్నారు. 150 మంది వరకు కూడా ఈ కల్తీ మద్యం వల్ల ప్రస్తుతానికి అనారోగ్యం పాలైన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళు కానీ. అయితే ఇంకా దీని బారిన పడిన బాధితులు అనేక మంది హాస్పిటల్కి చేరుకోకుండా లోకల్గానే వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా ప్రైవేట్గా వైద్యం కూడా చేయించుకుంటున్నారని, ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళినా మరి వాళ్ళ మీద ఏమైనా కేసులు నమోదవుతాయని భయపడుతున్న వాళ్ళు ఉన్నారని చెప్పేసి కూడా సమాచారం వస్తుంది. కువైట్లో మన వాళ్ళు మద్యం సేవించటం, మద్యం తయారు చేయటం, పేకాట్లు, గుండాట్లు, మట్కాలు, ఇకే రకరకాల గ్యామ్లింగ్ గేమ్స్ ఇవి ఆడి మళ్ళీ మనం చేసి పొరపాట్లన్నీ మనం చేసి కువైట్ గవర్నమెంట్ మీద, ఇండియన్ ఎంబసీ మీద, ఈ కువైట్ దేశస్తుల మీద తప్పుడు ప్రచారం చేసే తప్పున్న కొడుకులు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి గమనించండి. ఎవరైనా మనం కరెక్ట్గా ఉంటే కనుక మన పని మనం వచ్చిన పని మనం కరెక్ట్గా చేసుకుని వెళ్తే ప్రతి ఒక్కరు కూడా అన్నీ క్షేమంగానే ఉంటారు, క్షేమంగానే ఇండియాకు కూడా చేరుకుంటారు. కానీ మనం చేసే పొరపాట్ల వల్ల మనం ఇక్కడ ఇబ్బందులు పడి దాన్ని కువైట్ గవర్నమెంట్ మీద, ఇండియన్ ఎంబసీ మీద కానీ పెట్టేసి మన మీదో గొప్ప వాళ్ళుగా ఫీల్ అయిపోవడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. దయచేసి గమనించండి. ముఖ్యంగా మన ఇండియన్స్, అదేవిధంగా మన తెలుగు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఎక్కువ ఇల్లీగల్ పనులు, అదేవిధంగా కువైట్ గవర్నమెంట్ రూల్స్ని వ్యతిరేకించి చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గమనించండి. ఈ మద్యం ప్రస్తుతానికి బయటపడింది ఇదే కేసు, కానీ ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. చాలామంది డైలీ కూడా తాగి అనారోగ్యం పాలైపోయే చాలామంది ఉన్నారు.